Hello beautiful people, sarees rolling అసలు ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి, మీకు చెప్పేస్తాను. ఆంటీ అయితే చూస్తున్నారు కదా, సో ఇక్కడ మీకు గంజి పెడుతున్నారు అనమాట శారీ అనేది. ఇప్పుడైతే గంజి పెట్టడంలో కూడా చాలా టెక్నిక్ అయితే మోడర్న్ టెక్నిక్ యూస్ చేస్తున్నారు. ఈ బాటిల్లో గంజి పోసి ఇలా చీర మొత్తం స్ప్రే చేస్తారనమాట. స్ప్రే చేసిన తర్వాత సో అలా గంజి చీరతోనే, సో తడి చీరతోనే మనకి అడ్వాన్స్డ్ ఆటోమేటిక్ శారీ ఐరనింగ్ అనమాట. ఇది వచ్చేసి కంప్యూటరైజ్డ్ మెషిన్, చాలా పెద్దదనమాట. శారీ మాత్రం ఏ క్లాస్గా ఉంటుంది. సో మీ శారీ ఏ శారీ అయినా కానీ, పాత పాత చీర అయినా కానీ, పట్టు చీర అయినా కానీ మిలమిలా మెరిసిపోతుంది. అవుట్పుట్ అయితే సూపర్గా ఉంటుంది. మీ చీరని ఇలా పెట్టడం వల్ల చీర కాలిపోవడం కానీ ఎలాంటి డ్యామేజ్ కానీ జరగదనమాట. సో మీ చీర ఎలా ఉందో అంతకు మించి బ్యూటిఫుల్గా రెడీ చేసే విధంగా అంత అద్భుతంగా ఉంటాయి అనమాట శారీస్ వీళ్ళు చేస్తే. అండ్ శారీస్లో వచ్చేసి పట్టు శారీ కానీ, కాటన్ శారీస్ కానీ, సిల్క్ శారీస్ కానీ, బాందిని శారీస్ కానీ, ఏ శారీస్ అయినా వర్క్ శారీస్తో సహా ఇక్కడ రోలింగ్ అయితే చేస్తారనమాట. సో హ్యాపీగా గంజి పెట్టి నీట్గా సో ఇంచ్ బై ఇంచ్ ఇలా పట్టుకొని దగ్గరుండి మీ శారీని అయితే రోలింగ్ చేయడం జరుగుతుంది. ఓకే, అడ్రస్ అండ్ డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ప్రతి ఒక్కటి మీకు మెన్షన్ చేస్తాను. వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఏ టైప్ ఆఫ్ శారీ అయినా కానీ వీళ్ళు చేస్తారనమాట. సి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే so pickup and delivery option కూడా ఉందన్నమాట. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. బడ్జెట్లో మీ శారీని నీట్గా పేపర్ లాగా చూడండి ఎంత అందంగా ఉందో, మళ్ళీ ఒక కొత్త చీర లాగా రెడీ అయిపోయింది. సో అది రెడీ అయిపోయిన తర్వాత అది ఎట్లా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి ఆ శారీ కూడా. సో ఎంత బాగా వస్తుందో చూడండి, అదేదో లైక్ దోశ వస్తున్నట్టు వచ్చేస్తుంది. సో నీట్గా ఉంటుంది అనమాట శారీ మాత్రం.
మినిమం ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటే మేమే పికప్ అండ్ డ్రాపింగ్ ఉంటుంది.
మీరే ఎక్స్పోర్ట్ అని ఇంపోర్ట్ అని మీరే పోయి తీసుకొచ్చి.
మీరే పికప్ అండ్ డ్రాపింగ్ తీసుకొచ్చి, మా పిల్లోడు ఉన్నాడు, ట్వంటీ ఫైవ్ శారీస్ మినిమం వాళ్ళ దగ్గర ఉంటే పికప్ అండ్ డ్రాపింగ్ ఉంటుంది.
ఇప్పుడు పాత
ఒక శారీకి వచ్చేసి పట్టు శారీ వచ్చేసి one twenty with polishing, dry cleaning and rolling one twenty అండి.
ఇప్పుడు పాత చీర ఉందండి మా దగ్గర.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దానికి ఎంత ఇప్పుడు పా- వేరే వాళ్ళకి ఇస్తాం మేము.
ఉమ్.
దాని బదులు మేము కొత్త చీర మాదిరి చేసుకోవచ్చా?
ఆ, చేసుకోవచ్చు అండి. పాలిష్ చేసి కొత్త శారీ లాగా చేసుకోవచ్చు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇది? ఒకవేళ ఈ రోజు ఇచ్చినాం అనుకో శారీ, ఎన్ని రోజుల్లో మీరు
మినిమం వన్ వీక్ పడుతుందండి. ఒకసారి మిషన్ ఆన్ చేస్తే మినిమం ట్వంటీ శారీస్ మనం చేయగలం.
మీ పేరు?
నా పేరు P Haritha Kumari, Vedasri rolling and polishing with dry cleaning.
Address?
Address వచ్చేసి Tirumala Nagar, Amaravati school near back side.
మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉంది, double nine double six four eight seven nine one seven.
శ్రద్ధ తీసుకుంటారు ప్రతి ఒక్కటి. సో ఆఫ్టర్ రెడీ అయిన తర్వాత ఒకసారి చూడండి ఎట్లా ఉందో. సో న్యూ శారీ ఉన్నట్టే ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఎక్కడ కానీ డ్యామేజ్ కానీ జరగడం అంటూ జరగదు. సో ప్రతి ఒక్కటి చాలా బాగుంటుంది. ఇంకా.